ఓం శాంతి. ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు శరీరము నుండి భిన్నమై తండ్రి వద్దకు వెళ్ళాలి. ఈ శరీరాన్ని వెంట తీసుకెళ్లరు. అందువలన మీరు శరీరాన్ని మరచి ఆత్మను చూడండి. ప్రశ్న: పిల్లలైన మీరు మీ ఆయువును యోగ బలము ద్వారా పెంచుకొని పురుషార్థం ఎందుకు చేస్తారు? జవాబు: ఎందుకంటే మేము తండ్రి ద్వారా ఈ జన్మలోనే అంతా తెలుసుకోవాలి అనే ఇష్టం మీకుంటుంది. తండ్రి ద్వారా అన్నీ వినాలి అని ఉంటుంది. అందువలన మీరు యోగ బలము ద్వారా మీ ఆయువును పెంచుకునే పురుషార్థం చేస్తారు. ఇప్పుడు మాత్రమే మీకు తండ్రి నుండి ప్రేమ లభిస్తుంది. ఇటువంటి ప్రేమ మళ్ళీ మొత్తము కల్పంలో మరెప్పుడూ లభించదు. శరీరం వదిలి వెళ్ళిపోయిన వారి గురించి డ్రామా అని అనడం జరుగుతుంది. వారి పాత్ర అంతవరకే ఉంది. ఓం శాంతి. పిల్లలు జన్మ జన్మాంతరాలు ఇతర సత్సంగాలకు వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడికి కూడా వచ్చారు. వాస్తవానికి దీనిని కూడా సత్సంగము అని అంటారు. సత్యమైన సాంగత్యం తేలుస్తుంది, అనగా ఉద్ధరిస్తుంది. మనం మొదట భక్తి మార్గంలో సత్సంగాలకు వెళ్ళే వారము. ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నాము అని పిల్లల హృదయాలకు అనిపిస్తుంది. దానికి దీనికి రాత్రికి పగలుకున్నంత తేడా అనుభవం అవుతుంది. ఇక్కడ మొట్టమొదట తండ్రి ప్రేమ లభిస్తుంది. ఆ తర్వాత తండ్రికి పిల్లల ప్రేమ లభిస్తుంది. ఇప్పుడు ఈ జన్మలో మీరు పరివర్తన అవుతూ ఉన్నారు. మేము ఆత్మలమని శరీరాలు కాము అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. శరీరము ఇది నా ఆత్మ అని చెప్పదు, ఆత్మ ఇది నా శరీరము అని చెప్పగలదు. జన్మ జన్మాంతరాలుగా సాధువులు, సత్పురుషులు, మహాత్ములు మొదలైన వారి వద్దకు వెళ్తూ వచ్చాము అని పిల్లలైన మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఈ రోజులలో సాయిబాబా, మెహర్ బాబాల ఫ్యాషన్ ఏర్పడింది. వారంతా శరీరము కలవారు. శారీరక ప్రేమలో సుఖం అనేది ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీద ఆత్మిక ప్రేమ రెండింటికి రాత్రికి పగలకున్నంత భేదం ఉంది. ఇక్కడ మీకు జ్ఞానం లభిస్తుంది, అక్కడ పూర్తి అజ్ఞానం ఉంది. బాబా వచ్చి మనల్ని చదివిస్తున్నారు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వారు అందరికీ తండ్రి, పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ స్వయాన్ని ఆత్మ అని అర్థం చేసుకున్నారు. బాబా ఓ పిల్లలారా అని పిలుస్తారు. పిల్లలు కూడా బదులు పలుకుతారు. ఇది తండ్రి మరియు పిల్లల కలయిక అని పిల్లలకు తెలుసు. ఇది తండ్రి పిల్లల ఆత్మ పరమాత్మల మేళ. ఇది ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. పిల్లలు బాబా బాబా అంటూ ఉంటారు. బాబా అనే పదం అతి మధురమైనది. తండ్రి అన్నంతనే వారసత్వం గుర్తుకొస్తుంది. మీరు చిన్నవారు ఏమీ కాదు కదా. తండ్రి పరిచయం పిల్లలకు త్వరగా అర్థమవుతుంది. తండ్రి నుండి ఏ వారసత్వం లభిస్తుందో చిన్న పిల్లలు అర్థం చేసుకోలేరు.
మనం బాబా వద్దకు వచ్చాము అని మీకు తెలుసు. తండ్రి ఓ పిల్లలారా అని అంటున్నారు. ఈ పిలుపులో పిల్లలందరూ వచ్చేస్తారు. ఆత్మలందరూ పాత్రను అభినయించేందుకు ఇంటి నుండి ఇక్కడికి వస్తారు. ఎవరెవరు ఎప్పుడెప్పుడు పాత్ర అభినయిస్తారో కూడా బుద్ధిలో ఉంది. అందరి సెక్షన్లు వేరు వేరుగా ఉంటాయి. అక్కడి నుండే వస్తారు పరంధామం నుండి. మళ్ళీ చివరిలో అందరూ పరంధామంలోకి తమ తమ సెక్షన్లలోకి వెళ్తారు. ఇదంతా డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. తండ్రి ఎవ్వరిని పంపించరు. ఈ డ్రామా స్వతహాగా తయారై ఉంది. ప్రతి ఒక్కరూ తమ తమ ధర్మంలోకి వస్తూ ఉంటారు. బౌద్ధ ధర్మం స్థాపన అవ్వకముందు ఆ ధర్మానికి చెందిన వారు ఎవ్వరు ఇక్కడకు రారు. మొట్టమొదట సూర్యవంశీయులు, చంద్రవంశీయులు మాత్రమే వస్తారు. తండ్రి ద్వారా ఎవరైతే బాగా చదువుతారో వారే నంబర్ వారుగా సూర్యవంశం, చంద్రవంశాలలో శరీరాలు తీసుకుంటారు. అక్కడ వికారాల మాటే ఉండదు. అక్కడ యోగ బలం ద్వారా ఆత్మ వచ్చి గర్భ ప్రవేశం చేస్తుంది. అందువలన నా ఆత్మ ఈ శరీరంలో ప్రవేశిస్తుంది అని అర్థం చేసుకుంటారు. వృద్ధులు నా ఆత్మ యోగ బలం ద్వారా ఈ శరీరం తీసుకుంటుంది అని భావిస్తారు. ఇప్పుడు నా ఆత్మ పునర్జన్మ తీసుకుంటుంది అని అర్థం చేసుకుంటారు. ఆత్మ ఎవరి వద్ద పునర్జన్మ తీసుకుంటుందో ఆ తండ్రి కూడా నా వద్దకు ఈ ఆత్మ పుత్రుడిగా వచ్చాడు అని అర్థం చేసుకుంటాడు. పుత్రుడి ఆత్మ ఏదైతే వస్తూ ఉందో దాని సాక్షాత్కారం అవుతుంది. అలాగే నేను వెళ్ళి మరొక శరీరంలో ప్రవేశిస్తాను అని ఆ ఆత్మ కూడా అర్థం చేసుకుంటుంది. అక్కడ కూడా తప్పకుండా నియమాలు ఉంటాయి అనే ఆలోచన వస్తుంది కదా. పిల్లలు ఏ వయసులో వస్తారో ఇంకా మొదలైనవన్నీ కూడా అక్కడ సక్రమంగా రెగ్యులర్గా జరుగుతాయి. పోను పోను అదంతా అనుభవం అవుతుంది, అన్ని విషయాలు తెలుస్తాయి. అంతేకాని ఇక్కడ జరిగినట్లు పదహైదు ఇరవై సంవత్సరాలకే సంతానం కలగదు. అక్కడ నూట యాభై సంవత్సరాల ఆయువు ఉంటుంది. కావున ఆయువు సగం కంటే కొంచెం తక్కువగా ఉన్నప్పుడు కుమారుడు పుడతారు. ఎందుకంటే అక్కడ దీర్ఘాయువు ఉంటుంది. ఒకే పుత్రుడు పుడతాడు. అక్కడ తర్వాత పుత్రిక కూడా పుడుతుంది. నియమానుసారంగా జరుగుతుంది. మొదట పుత్రుడు, తర్వాత పుత్రిక ఆత్మ వస్తుంది. మొదట పుత్రుడు రావాలి అని వివేకం కూడా చెప్తుంది. మొదట పురుషుడు, తర్వాత స్త్రీ. ఎనిమిది పది సంవత్సరాల వ్యత్యాసంతో ఆలస్యంగా పుత్రిక జన్మిస్తుంది. పోను పోను పిల్లలైన మీకు అన్ని సాక్షాత్కారం అవుతాయి. అక్కడి ఆచార పద్ధతులు ఎలా ఉంటాయో నూతన ప్రపంచానికి సంబంధించిన అన్ని విషయాలు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఆ తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. ఆచార వ్యవహారాలు కూడా తప్పకుండా వినిపిస్తూ ఉంటారు. పోను పోను చాలా వినిపిస్తారు. అప్పుడు సాక్షాత్కారాలు అవుతూ ఉంటాయి. పిల్లలు ఎలా జన్మిస్తారో క్రొత్త విషయం ఏమీ కాదు. కల్ప కల్పము ఎక్కడికైతే తప్పకుండా వెళ్ళాల్సి ఉంటుందో అక్కడికే వెళ్తారు. వైకుంఠం ఇప్పుడు సమీపానికి వచ్చేసింది. ఇప్పుడు చాలా దగ్గరకు వచ్చేస్తారు. ప్రతి విషయం మీకు సమీపంగా కనిపిస్తుంది. మీరు జ్ఞాన యోగాలలో ఎంత శక్తివంతంగా అవుతూ ఉంటారో అంత స్పష్టంగా మీకు కనిపిస్తూ ఉంటుంది.
మీరు అనేక సార్లు పాత్రను అభినయించారు. ఇప్పుడు మీకు వివేకం లభిస్తుంది. దీనినే మీరు వెంట తీసుకెళ్తారు. అక్కడి ఆచార వ్యవహారాలన్నీ తెలుసుకుంటారు. ప్రారంభంలో మీకు అన్ని సాక్షాత్కారాలు జరిగాయి. అప్పుడు మీరు కేవలం ఒకటి రెండు చదువుకునేవారు, అంటే శివబాబా గురించి, వారసత్వం గురించి. మళ్ళీ చివరిలో కూడా సాక్షాత్కారాలు తప్పక జరుగుతాయి. వాటిని తండ్రి కూర్చొని వినిపిస్తూ ఉన్నారు. అవన్నీ చూడాలి అనే కోరిక మీకు ఇక్కడే ఉంటుంది. శరీరం వదలరాదు అని అన్ని చూసి వెళ్ళాలని భావిస్తారు. అయితే ఆయువు పెంచుకునేందుకు యోగ బలం కావాలి. అప్పుడు తండ్రి ద్వారా ఏవైతే విన్నారో అవన్నీ చూస్తారు. ముందు వెళ్ళిపోయిన వారిని గురించి ఆలోచించరాదు. అది డ్రామాలోని వారి పాత్ర. తండ్రి నుండి ఎక్కువ ప్రేమ తీసుకునే అదృష్టం వారికి లేదు. ఎందుకంటే మీరు ఎంతెంత సేవాదారులుగా అవుతారో తండ్రికి అంత ప్రియంగా అనిపిస్తారు. ఎంతగా సేవ చేస్తారో, తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఈ స్మృతి స్థిరం అవుతూ ఉంటుంది. మీకు చాలా ఆనందం కలుగుతుంది. అప్పుడు మీరు ఈశ్వరీయ సంతానంగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీరు నా వద్ద ఉన్నారు కదా, భక్తి మార్గంలో ముక్తి కొరకు చాలా శ్రమ చేస్తారు. జీవన్ముక్తిని గురించి అయితే వారికి తెలియదు. ఇది చాలా లవ్లీ జ్ఞానం. ఇందులో చాలా ప్రేమ ఉంటుంది. తండ్రి తండ్రే కాదు, టీచరు, సద్గురువు కూడా అవుతారు. వీరు సత్య సత్యమైన పరమశ్రేష్టమైన తండ్రి. వీరు మనల్ని ఇరవై ఒక్క జన్మలకు సుఖధామంలోకి తీసుకెళ్తారు. ఆత్మయే దుఃఖితం అవుతుంది. సుఖ దుఃఖాలను ఆత్మయే అనుభవిస్తుంది. పాపాత్మ పుణ్యాత్మ అని కూడా అంటారు. మనల్ని అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు పిల్లలైన మీరు అనంతంలోకి వెళ్ళాలి. అందరూ సుఖవంతులుగా అవుతారు. ప్రపంచమంతా సుఖవంతంగా అయిపోతుంది. డ్రామాలో ఎవరికి ఏ పాత్ర ఉందో అది కూడా మీరు అర్థం చేసుకున్నారు. మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. మనలను స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. ఆత్మలైన మనందరినీ స్వర్గంలోకి తీసుకెళ్తారు. మధురాతి మధురమైన పిల్లలు, నేను మిమ్మల్ని అన్ని దుఃఖాల నుండి దూరం చేసేందుకు వచ్చాను అని తండ్రి ధైర్యం చెప్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎంతగా ప్రేమించాలి. అన్ని సంబంధాలు మీకు దుఃఖమునే ఇచ్చాయి. సంతానం కూడా దుఃఖం ఇస్తుంది. మీరు దుఃఖపడుతూ దుఃఖం కలిగించు మాటలనే వింటూ వచ్చారు. ఇప్పుడు తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ విషయాలు అనేక సార్లు అర్థం చేయించారు. చక్రవర్తి రాజులుగా కూడా తయారు చేశారు. కావున ఏ తండ్రి అయితే మనలను ఇటువంటి స్వర్గానికి అధికారులుగా చేస్తారో అటువంటి వారిపై ఎంత ప్రేమ ఉండాలి. ఒక్క తండ్రిని మాత్రమే మీరు స్మృతి చేస్తారు. తండ్రి తప్ప ఇతరులు ఎవ్వరితోనూ సంబంధం లేదు. ఆత్మలకే అర్థం చేయించబడుతుంది. మనం సుప్రీం తండ్రి పిల్లలం. ఇప్పుడు మనకు మార్గం ఎలా లభించిందో అలా ఇతరులకు కూడా సుఖమునిచ్చే మార్గమును తెలపాలి. మీకు కేవలం అర్ధ కల్పానికి మాత్రమే కాదు, ముప్పావు కల్పానికి సుఖం లభిస్తుంది. మీకు కూడా చాలా మంది బలిహారం అవుతారు. ఎందుకంటే మీరు తండ్రి సందేశాన్ని వినిపించి అన్ని దుఃఖాలను దూరం చేస్తారు. ఈ బ్రహ్మ కూడా ఈ జ్ఞానం సుప్రీం తండ్రి ద్వారా లభిస్తుంది అని మీరు అర్థం చేసుకున్నారు. ఈ బ్రహ్మ మళ్ళీ మనకు సందేశమునిస్తారు. మళ్ళీ మనం ఆ సందేశాన్ని ఇతరులకు ఇస్తాం. తండ్రి పరిచయాన్ని ఇచ్చి అజ్ఞాన నిద్ర నుండి పిల్లలందరినీ మేల్కొల్పుతూ ఉంటారు. భక్తిని అజ్ఞానమని అంటారు. జ్ఞానం వేరు, భక్తి వేరు. జ్ఞాన సాగరులైన తండ్రి ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం నేర్పిస్తూ ఉన్నారు. బాబా ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి మనల్ని మేల్కొల్పుతారు అని ఇప్పుడు మీ హృదయాలకు తెలుసు. మన జ్యోతిలో ఇక నెయ్యి చాలా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. అందువలన ఇప్పుడు మళ్ళీ జ్ఞానం అనే నెయ్యిని వేసి దీపంను వెలిగిస్తారు. తండ్రిని స్మృతి చేసినప్పుడు ఆత్మరూపి దీపం ప్రజ్వలితం అవుతుంది. ఆత్మపై చేరిన తుప్పు అంతా తండ్రి స్మృతి ద్వారానే తొలగిపోతుంది. ఇందులోనే మాయతో యుద్ధం జరుగుతుంది. మాయ మాటి మాటికి మరిపింపజేస్తుంది. తుప్పు వదిలిపోయేందుకు బదులు ఇంకా ఎక్కువ అవుతుంది. తుప్పు ఎంత తొలగిపోయిందో అంతకంటే ఎక్కువ మళ్ళీ ఏర్పడుతుంది. తండ్రి అంటున్నారు, పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీ తుప్పు వదిలిపోతుంది. ఇందులో శ్రమ ఉంది. దేహంపై ఆకర్షణ ఉండరాదు. దేహి అభిమానులుగా అవ్వండి. మనం ఆత్మలము బాబా వద్దకు శరీరము సహితంగా వెళ్ళలేము. శరీరం నుండి వేరయ్యి వెళ్ళాలి. ఆత్మను చూసుట వలన తుప్పు వదిలిపోతుంది. శరీరాన్ని చూస్తూ ఉంటే తుప్పు పెరుగుతుంది. అప్పుడప్పుడు పెరుగుతుంది, అప్పుడప్పుడు తగ్గుతుంది. ఇది జరుగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు పల్లము, అప్పుడప్పుడు ఎత్తు. ఇది చాలా సున్నితమైన మార్గం. ఇలా జరుగుతూ జరుగుతూ చివరిలో కర్మాతీత అవస్థను పొందుతారు. ప్రతి విషయంలో మోసం చేసేది ముఖ్యంగా కళ్ళు. అందుకే శరీరాన్ని చూడకండి. మీ బుద్ధి శాంతిధామము సుఖధామాలపై తగులుకొని ఉండాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. భోజనం కూడా శుద్ధమైనది భుజించాలి. దేవతలది పవిత్రమైన భోజనం. వైష్ణవులు అనే పదం విష్ణువు నుండి వచ్చింది. దేవతలు ఎప్పుడు అశుద్ధమైన పదార్థాలు తినరు. విష్ణు మందిరాలు ఉన్నాయి. విష్ణువును నరనారాయణ అని కూడా అంటారు. ఇప్పుడు లక్ష్మీనారాయణులు శరీరాలు ఉన్నవారు అనగా సాకారులే కదా. వారికి నాలుగు భుజాలు ఉండరాదు. కానీ భక్తి మార్గంలో వారికి కూడా నాలుగు భుజాలు చూపించారు. దీనిని బేహద్ అజ్ఞానము అని అంటారు. నాలుగు భుజాలు కల మనుషులు ఎవరు ఉండరు అని భావించరు. సత్యుగంలో రెండు భుజాల వారే ఉంటారు. బ్రహ్మకు కూడా రెండు భుజాలు ఉంటాయి. బ్రహ్మపుత్రిక సరస్వతి ఇద్దరికీ కలిపి నాలుగు భుజాలు చూపించారు. ఇప్పుడు సరస్వతి బ్రహ్మకు భార్య కాదు, ఈమె ప్రజాపిత బ్రహ్మకు కుమార్తె. ఇతను ఎంతమంది పిల్లలను దత్తత తీసుకుంటారు? అన్ని భుజాలు ఉన్నట్టే కదా. బ్రహ్మకు నూట ఎనిమిది భుజాలు, వేలాది భుజాలు ఇలా అంటారు.
సేవాదారి పిల్లలందరూ బాబాకు భుజాలే. విష్ణువుకు శంకరుడికి అలా అనరు. బ్రహ్మకు చాలా భుజాలు ఉన్నాయి, సహస్ర భుజాలు. భక్తి మార్గంలో అయితే కొంచెం కూడా అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తారు. మీరు మమ్మలను తండ్రి వచ్చి తెలివి గలవారిగా చేశారని అంటారు. మేము శివుడి భక్తులమని మనుషులు అంటారు. మంచిదే. మీరు శివుడినేమని భావిస్తున్నారు? ఇప్పుడు శివబాబా సర్వాత్మల తండ్రి అని, అందుకే ఆయన్ను పూజిస్తారని మీరు అర్థం చేసుకున్నారు. ముఖ్యమైన మాట తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని మీరు నన్ను పిలిచారు. అందరూ పతిత పావన సీతారాం అని పిలుస్తూనే ఉంటారు. ఈ బాబా కూడా పాడుతూనే ఉండేవారు. ఈ తండ్రి స్వయంగా వచ్చి తనలో ప్రవేశిస్తారు అని బాబా కూడా బ్రహ్మ బాబాకి ఇంతకు ముందు తెలియదు. ఎంత అద్భుతం! ఎప్పుడూ సంకల్పంలో కూడా లేదు. మొదట నాకేమో జరుగుతూ ఉంది అని ఆశ్చర్యపడేవారు. నేను ఎవరిని చూసినా కూర్చొని ఉండగానే వారికి ఆకర్షణ కలిగేది. ఇదేంటి, ఏం జరుగుతూ ఉంది? శివ బాబా ఆకర్షిస్తూ ఉండేవారు. నా ముందు ఎవరు కూర్చున్నా ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. శివబాబా ఆకర్షిస్తూ ఉన్నారు, నా ముందు ఏమైంది అని ఆశ్చర్యపడేవాడిని. ఈ విషయాలన్నీ అర్థం చేసుకునేందుకు ఏకాంతం కావాలి. అప్పుడు వైరాగ్యం కలుగుతూ వచ్చింది. ఎక్కడికి వెళ్ళాలి? కాశీకి వెళ్దాం అనుకున్నా. ఇది కూడా ఆయన కలిగించిన ఆకర్షణ. ఈ బ్రహ్మను కూడా ఆకర్షించారు కనుక ఇంత పెద్ద వ్యాపార వ్యవహారం అంతా వదిలి వెళ్ళిపోయాడు. బెనారస్కి ఎందుకు వెళ్ళాడో పాపం వారికి ఏం తెలుసు. అక్కడ తోటలోకి వెళ్ళి కూర్చున్నారు. పెన్సిల్ చేతిలోకి తీసుకుని గోడలపై చక్రాలు గీసేవారు. బాబా ఏం చేయిస్తూ ఉన్నారు కొంచెం కూడా ఎవ్వరికీ తెలిసేది కాదు. రాత్రిళ్ళు నిద్ర వచ్చేది, ఎక్కడికో ఎగిరిపోయినట్లు ఉండేది. మళ్ళీ క్రిందికి వచ్చేవాడిని. ఏం జరుగుతూ ఉందో కొద్దిగా కూడా తెలిసేది కాదు. ప్రారంభంలో ఎన్నో సాక్షాత్కారాలు జరిగేవి. పిల్లలు కూర్చుని ఉండగానే ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. మీరు చాలా చూశారు, మేము చూసింది మీరు చూడలేదని అంటారు. చివరిలో కూడా బాబా చాలా సాక్షాత్కారాలు చేయిస్తారు. ఎందుకంటే దగ్గరవుతూ ఉంటారు కదా వినాశనానికి, స్వర్గానికి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి సందేశాన్ని అందరికీ వినిపించి అందరి దుఃఖాలను దూరం చేయాలి. అందరికీ సుఖంనిచ్చే దారి చూపించాలి. హద్దుల నుండి వెలువడి అనంతంలోకి వెళ్ళాలి. సెకండ్ పాయింట్, అంతిమ సమయంలో అన్ని సాక్షాత్కారాలు చూసేందుకు తండ్రి ప్రేమపూరిత పాలన తీసుకునేందుకు జ్ఞాన యోగాలతో గట్టిపడాలి. ఇతరులను గురించి చింత చేయక యోగ బలము ద్వారా మీ ఆయువును పెంచుకోవాలి. వరదానము, నిర్లక్ష్యము లేక అటెన్షన్ యొక్క అభిమానాన్ని వదలి తండ్రి యొక్క సహాయానికి పాత్రులుగా అయ్యే సహజ పురుషార్థీ భవ.
చాలామంది పిల్లలు ధైర్యం చేసేందుకు బదులు సోమరితనము లేక నిర్లక్ష్యం కారణంగా అభిమానంలోకి వచ్చి మేం సదా పాత్రులుగా ఉండనే ఉన్నాము, బాబా మాకు కాకుంటే ఇంకెవరికి సహాయం చేస్తారు అని భావిస్తారు. ఈ అభిమానం కారణంగా ధైర్యం చేసే విధిని మర్చిపోతారు. చాలామందిలో స్వయంపై అటెన్షన్ ఉంచుకొని అభిమానం కూడా ఉంటుంది. అది తండ్రి సహయోగం నుండి వంచితంగా చేస్తుంది. మేము చాలా యోగం చేశాం, జ్ఞానయుక్త యోగయుక్త ఆత్మలుగా అయిపోయాము, సేవ యొక్క రాజధాని తయారైపోయిందని భావిస్తారు. ఈ విధమైన అభిమానాన్ని వదిలి ధైర్యం ఆధారంతో సహాయానికి పాత్రులుగా అయితే సహజ పురుషార్థులుగా అవుతారు. స్లోగన్: వ్యర్థము మరియు నెగిటివ్ సంకల్పాలను పరివర్తన చేసి విశ్వ కళ్యాణ కార్యంలో ఉపయోగించండి. అవ్యక్త ఇషారా: కర్మయోగిగా కావటానికి బాబా తెలియజేస్తూ ఉన్నారు. సదా హృదయంలో బాబా ఇమిడిపోయి ఉన్నారు కనుక మంచిగా తీవ్ర పురుషార్థంలో నడుస్తూ ఉన్నారు. కర్మయోగి ఆత్మలు కదా, కర్మ మరియు యోగము కంబైన్డ్గా ఉంది. సదా ఈ బ్యాలెన్స్ ఉంచి బాబా నుండి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు పొందేవారు మరియు వరదానాలు జీవితంలో ఉండే శ్రేష్ఠ ఆత్మలు మీరు. బాబాకు ప్రతి బిడ్డ పట్ల ఈ శుభ ఆశ ఉంది, విజయమాలలో మణి కావాలి అని. దీని కొరకు కంబైన్డ్ రూపంతో సేవ చేయండి. ఓం శాంతి.